మహోన్నతుడు పరిశుద్ధుడు స్తోత్రార్హుడు దేవా, వీళ్ళు భూలోకమునకు దిగి వచ్చుటకు ప్రభా దేవా తండ్రి మీరు సంకల్పించి దేవా తండ్రి ఏదైనా తండ్రి దేవా ఆది నైనా తన నైనా తల్లిదండ్రులతోనే ప్రభా మీరు వాగ్దానం ఇచ్చి అవ్వకిచ్చినట్టు వాక్యాన్ని స్తుతించుకుంటున్నాం. దేవా నిజమే ప్రభా, దేవా ఆ నవ్వు దేవా ఆనందము మిమ్మల్ని బట్టి మేము అనుభవిస్తున్నాం. దేవా తండ్రి అలాగే ప్రభా మీ వాక్కు మాకు ఆనందమును సంతుష్టిని దేవా బలమును చేకూర్చినదై ఉన్నది. దేవా biblemission బిడ్డలముగా ప్రభా దేవా భలే బైబిల్ పండుగ దేవా తండ్రి నిజమే దేవా తండ్రి అనేక మంది దేవా మీ వాక్కును గురించి స్తుతించలేరు, కానీ ప్రభా మాకైతే తండ్రి ఈ వాక్కుయే జీవము, ఈ వాక్కుయే నైనా తండ్రి మమ్మలను నైనా మీ రాక కాయతపరిచే సాధనమైనది కనుక దేవా తండ్రి ఈ ఘనమైన పండుగ చేసుకుంటకు దేవా మీరు మాకు అనుగ్రహించిన అవకాశం బట్టి వందనములు. దేవా ఏలూరులో ప్రభా ప్రథమంగా ఇంత ఘనమైన రీతిలో ప్రభా దేవా ఈ కార్యమును సంకల్పించుటకు ప్రభా మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నా. అలాగే ప్రభా ఇక్కడ కారకులైన యాజకులైన వారిని ప్రభా దీవించండి. అలాగే ప్రభా తండ్రి సహకారులుగా నిలుస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. దేవా తండ్రి నిర్వహణ కమిటీ వారిని దీవించండి ప్రభా. దేవా తండ్రి సహకారులైన వారందరికీ నేను తండ్రి రావాల్సిన దేవా తండ్రి ఆశీర్వాదం దయచేయమని, ముఖ్యంగా ప్రభా ఈ స్థలమును దేవా తండ్రి మీ రక్తంతో పరిశుద్ధపరిచి పావనపరిచి మా దైవజనులు అన్నారు. ఏ స్థలంలోకి వెళ్ళే ముందైనా ప్రభా నైనా తండ్రి మరి ప్రార్థించమని, దేవా నాకు కనబడము, నాతో మాట్లాడము, అందరికీ కనబడము, అందరితో మాట్లాడము అనే ఈ చిన్న క్లుప్త ప్రార్థన. కానీ ప్రభా ఇదే నైనా ప్రాకారమును దేవా అంధకార శక్తులను ప్రభా తండ్రి మరి పడగొట్టి వేయు గొప్ప శక్తి గల ప్రార్థన అన్నారు కనుక అలాగే ప్రభా ఈ స్థలమంతటిని మీ యొక్క ప్రసన్నతతో ఆవరించండి, మీ శక్తిని దించండి ప్రభా. దేవా ప్రభా అలాగే తండ్రి ప్రతి విధమైన శోధన నుండి తప్పించండి. దేవా తండ్రి ఇంత చక్కగా అలంకరింపబడి ఉన్న ఈ స్థితిని బట్టి మీకు వందనములు చెల్లిస్తూ దుష్టుని కన్ను ఓర్వలేని వాని కన్ను పడకుండా కృప చూపించి రేపటి దినము దేవారంభం నుండి ఆది అంతం వరకు కూడా ప్రభా కార్యమంతటిని మీ స్వాధీనంలో తీసుకుని ప్రభా దేవా తండ్రి మీ బలమైన ఆత్మకార్యములు జరిగించమని దేవా తండ్రి వచ్చి ఉన్న అధికారులైన వారిని ఇంకా వస్తున్న వారిని రానైన మా యొక్క ప్రెసిడెంట్ గారిని దీవించి ప్రభా దేవా తండ్రి కార్యమంతటిని సఫలపరిచి ముఖ్యంగా ప్రభా దేవారాత్రంలో కష్టించి నైనా తండ్రి పనిచేస్తున్న దేవా తండ్రి నైనా ప్రభా మీ ఇక్కడ నైనా తండ్రి మరి స్థానిక యాజక బృందం అంతటిని దీవించి ఆశీర్వదించి ప్రతి వారికి రావాల్సిన ఆశీర్వాదం మెండుగా అనుగ్రహించి దేవా మరి ముఖ్యంగా ప్రభా పైలోకం నుండి వచ్చిన బైబిల్ మిషన్ను ఎత్తి చూపించుము అన్నారు. దేవా తండ్రి ఈ ఘనత ప్రభా మా దైవజనుల కన్నీటి ఫలము ప్రభా కనుక తండ్రి దేవా ఆ యొక్క కార్యమును మీరు జరిగించి మహిమంది పరలోక పరిశుద్ధులను మా మధ్యకు నడిపించి దేవా మీరే ఘనమైన కార్యం జరిగించమని నాకు ఆయతపరచమని యేసు పరిశుద్ధ పావన నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.